కార్తీక మాసంలో సాయం సంధ్య వేళ శ్రీ దుర్గా మల్లికార్జున ఆలయంలో శివానగర్లో సాయంత్రం లక్ష బిల్వ పత్రార్చన జరుగుతుందండి. పూజ జరుగుతుంది విశేషంగా. అలాగే ఆకాశ దీపారాధన కూడా జరుగుతుంది. ఈ రోజు లక్ష బిల్వార్చనలో భాగంగా మనకు పూజ జరుగుతున్న సన్నివేశాన్ని చూపిస్తూ, అదే విధంగా లక్ బిల్వపత్రము అనేది విశిష్టతను గురించి, అలాగే ఎలా భూమి మీదకి వచ్చింది అనే విషయాలను గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. వీడియోలో మీరు స్వామివారి కృపా కటాక్షకు పాత్రలు కాగలరు. వీక్షణ చేయండి. అలాగే హరహర మహాదేవ శంభో శంకర అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
Urban development, sports and skill development. Under the Pradhan Mantri Fasal Bima Yojana,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ముందుగా బిల్వపత్రం, బిల్వం చెట్టు ఎంతో విశిష్టమైనది. శివ పూజలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నది. బిల్వ చెట్టు అనేది లక్ష్మీదేవికి ప్రతీక. లక్ష్మీదేవి నుంచి ఉద్భవించినటువంటి ఈ బిల్వ వృక్షం యొక్క విశిష్టతను అలాగే జననం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకు సేవలు చేస్తూ ఉండగా లక్ష్మీనారాయణుడు ప్రసన్నుడై అడుగుతాడనమాట. అప్పుడు వరం కోరుకోమనేసి శ్రీ మహాలక్ష్మిని అడిగితే, ఏ భార్యకైనా కావాల్సింది భర్త యొక్క అనురాగం, ప్రేమ. అది నాకు ఎంతో సుప్రసన్నంగా దొరుకుతుంది. అందుకోసం అనేసి ఇంకా నేను కోరుకునేది ఏముంది స్వామి అనేసి అని అంటుంది. అప్పుడు లక్ష్మీనారాయణుడు అలాగే శివ అనుగ్రహాన్ని కూడా పొందుమనేసి లోక కళ్యాణానికి, లోక లోకంలో మంచి కార్యానికి దారితీస్తుంది. అందుకనేసి శివుని యొక్క కృపకు పాత్రలు కాగా అవ్వమని చెప్తాడనమాట. సరే అనేసేసి శ్రీ మహాలక్ష్మి పరమేశ్వరుని యొక్క ప్రీతి కోసం అనేసి, అనుగ్రహం కోసం అనేసి బయలుదేరుతుంది. దారి మధ్యలో నారదుల మహర్షుల వారు కలిసి భూలోకంలో శ్రీశైలంలో అనువైన ప్రదేశం నువ్వు తపస్సు చేసుకోవడానికి, శివ అనుగ్రహం పొందడానికి అని చెప్తాడు. అప్పుడు వెంటనే ఒక అశ్వత్థ వృక్షం కింద శ్రీ మహాలక్ష్మి తపస్సు చేస్తుంది. ఇందులో ముందుగా చేయవలసినటువంటి విఘ్నేశ్వరుని పూజ అయితే చేయటం మర్చిపోతుంది. అప్పుడు వినాయకుడు విఘ్నాలను కలగజేయటానికని సరస్వతీదేవిని సహాయాన్ని కోరతాడనమాట.
ఎలాగైనా కానీ శ్రీ మహాలక్ష్మిని శివానుగ్రహం కోసం చేసేటువంటి తపస్సును విఘ్నం చేయమని. అప్పుడు తప్పకుండా ఆ సరస్వతీదేవి అనుగ్రహం కోల్పోయి కోల్పోయేలాగా చేస్తుందన్నమాట. అప్పుడు శివ పంచాక్షరితో చేసేటువంటి ఆ తపస్సుకు తన మనస్సు పంచాక్షరి మీద పెట్టలేకపోతుంది, తపస్సు చేయలేకపోతుంది. అప్పుడు వెంటనే లక్ష్మీదేవి ఇందుకు కారణం ఏంటని జ్ఞాననేత్రంతో పరీక్షించి చూస్తుంది. ఆ టైంలోనే ఆమెకు గోచరిస్తుంది, ఇది వినాయకుడి వల్ల జరిగినటువంటి, వినాయకునికి పూజ చేయటం వల్ల చేయకపోవటం వల్ల జరిగిన అనర్థం అని గ్రహించి వెంటనే వినాయకునికి పూజ జరిపిస్తే పూజ చేసి అప్పుడు మళ్ళీ తపస్సు మొదలు పెడుతూ ఉంటుంది. ఎంత తపస్సు చేసినా కానీ ఈశ్వరుడు అనుగ్రహించకపోవడంతో ఘోర తపస్సు చేస్తూ ఉంటుంది. ఆ తపస్సు చేస్తున్న క్రమంలో ఆమెకు చుట్టూ పుట్టలు పెరిగిపోతాయి ఒళ్ళంతా. ఇక చివరికి ఆమె ఒంటిలో నుంచి జ్వాలలు అనేది మొదలవుతూ ఉంటాయి. ఆ జ్వాలలను లోకాలను దహిస్తుందనేసేసి భయపడినటువంటి మునులు, దేవాది దేవతలందరూ పరమేశ్వరుని యొక్క పరమేశ్వరుని శరణు వేడతారు. అప్పుడు పరమేశ్వరుడు నందీశ్వరుణ్ణి భూలోకంకు పంపి పంపుతాడు. ఆ ఆ నందీశ్వరుడు ఒక వృద్ధ మహర్షి రూపంలో అక్కడికి వచ్చేసి చెప్తాడనమాట, నువ్వు
త్వరితగతిన తక్కువ ఖర్చుతో పరిష్కారం పొందడం జరుగుతూ ఉంటుంది.
నువ్వు చేయాల్సింది ఏంటంటే రుద్రహోమం చెయ్యి, అందులో భాగంగా ఒక నీ అవయంలో ఒక భాగాన్ని ఆ హోమంలో వేయాల్సి ఉంటుందని చెప్పి అంతర్ధానం అవుతాడు. అప్పుడు లక్ష్మీదేవి తను చెప్పినట్టుగానే ఋషులను, సప్తర్షులను అందరినీ పూజలు చేపిస్తూ ఉంటుంది. ఆ పూజలు చేస్తూ హోమము దిగ్విజయంగా అవుతుంది. పూర్తి అవగానే అందులో నుంచి ఒక భీకరమైన ఆకారము బయటకు వచ్చేసి ఆకలి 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 అని అప్పుడు భాగంలో నుంచి వామ స్థనాన్ని కట్ చేసేసి ఆ హోమంలో వేస్తుందనమాట. ఆ హోమంలో వేయటం వల్ల వెంటనే ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యి వెంటనే లక్ష్మీదేవికి సాక్షాత్తు దర్శనం ఇచ్చేస్తాడు. ఆ దర్శనం ఇవ్వగానే అమ్మవారు కోరు ఏం వరం కావాలో కోరుకోమనేసి చెప్తాడు, అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి నీ పూర్తి అనుగ్రహం నాకు ఎల్లవేళలా కావాలి ఈశ్వర అని ప్రార్థిస్తుంది. అప్పుడు ఈశ్వరుడు తదాస్తు అని వరం ఇచ్చేసి ఇంకా నీకేదైనా వరం కోరుకో అనేసి అని అంటాడు. ఇంకా నాకేం లేదు స్వామి అని అంటే అప్పుడు నువ్వు ఈ హోమంలో వేసినటువంటి స్థలం నుంచి ఒక వృక్షం ఉద్భవిస్తుంది, ఆ వృక్షమే బిల్వ వృక్షము అనేసి చెప్తాడు. ఆ బిల్వ వృక్షము మూడు ఆకులతో ఉంటుంది ఒక్కొక్క ఆకు. ఆ ఆకుతో ఎవరైతే పూజ చేస్తారో వాళ్లకు లక్ష్మీ కటాక్షము, పూర్తి అనుగ్రహము దొరుకుతుందనేసి చెప్తాడు. అంతేకాకుండా నిన్ను ఎవరైతే ఈ వక్షస్థలం గురించి నీ నామమైతే విష్ణు వక్షస్థిల వక్షస్థితాయే నమః అనేసి ప్రార్థిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహము, అష్ట సిరి సంపదలు కలుగుతాయనేసి చెప్తాడు, వరమిస్తాడు. ఈ మూడు ఆకులు త్రికాలానికి, త్రిజ్ఞానానికి ప్రతీక, ఈశ్వర జ్ఞానానికి ప్రతీక
పెట్టినట్టు పోలీస్ అధికారులు పేర్కొన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద రెండంచెల భద్రతను ఏర్పాటు చేస్తారు. జీహెచ్ఎంసీ కేంద్ర కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
అని వరం ఇచ్చేయగానే ఇలా వరం ఇచ్చినటువంటి ఈశ్వరుడు ఇవ్వగానే అందులో నుంచి ఒక వృక్షము భూలోకంలో ఆవిర్భవిస్తుంది. అదే బిల్వ వృక్షం. అప్పటి నుంచి భూలోకంలో ఈ బిల్వ వృక్షం అనేది ఎంతో ప్రసిద్ధి చెంది పూజలు అందుకుంటూ ఉంది. ఈశ్వరునికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఎవరైతే ఈ బిల్వ పత్రాలతో అర్చిస్తారో ఈశ్వరుణ్ణి సకల ఐశ్వర్యాలు, సకల రోగ నివారణ జరుగుతూ ఉంటుంది. ఒక్క బిల్వ పత్రమే ఎంతో విశేషమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తుంది మనకు. త్రిగుణం త్రిగుణాకారం త్రిజన్మ పాప సంహారం త్రినేత్రంచ త్రియాయుధం అనేసి మనకు ఉంటుంది కదండి. ఆ అది చదివితేనే మనకు అర్థమవుతుందండి ఈ బిల్వపత్రం యొక్క విశేషత. ఒక్క బిల్వపత్రాన్ని సమర్పిస్తేనే ఎంతో పుణ్యప్రదమైనది. అటువంటిది లక్ష బిల్వార్చన జరుగుతుందండి. ఇది కూకట్పల్లి జగద్గిరిగుట్ట ఆల్విన్ కాలనీ శివానగర్ శ్రీ గంగా సమేత దుర్గా మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో ప్రదోషకాలం నుంచి నిర్వహించబడుతుందండి. ఈ దేవాలయంలో శ్రీ దుర్గా అమ్మవారు, గంగామాత, అలాగే సాయిబాబా, నవగ్రహాలు, హనుమాన్ల వారు, వినాయక సుబ్రహ్మణ్య స్వామి వారు, నాగదేవతలతో ఎంతో విశేషమై అమ్మవారి కరుణా కటాక్షాలు, అయ్యవారి కటాక కరుణా కటాక్షాలతో భక్తులందరూ సుఖశాంతాలతో ఇక్కడ వర్ధిల్లుతున్నారు. వీరి యొక్క మహిమలు అపారమైనవి. ఇక్కడ ఎంతో అనిర్వచమైనటువంటి నిదర్శనాలు ఉన్నాయి. ఒక్కొక్క భక్తులను కదిలించినట్లయితే వారి మనోభావాలతో ఆనంద బాష్పాలు నిండిపోతాయి. అందులో మేము కూడా ఒకటి. చాలా విశేషమైనటువంటి దేవాలయం అండి.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఆకాశ దీపం కూడా ఇక్కడ జరుగుతుందండి పూజా కార్యక్రమం. ఆకాశ దీపం అనేది కార్తీక మాసంలో పాడ్యమి పాడ్యమి రోజు నుంచి ఇక్కడ చేస్తూ ఉంటారు. ఈ ఆకాశ దీపం ప్రతిరోజు సాయంత్రం నిర్వహించబడుతుంది. ఆకాశ దీపం అనేది పెద్దలకు దారి చూపిస్తుంది. అంటే వారి వారి స్థానాలకు భూలోకంలో ఉన్నటువంటి పెద్దలు తమ తమ లోకాలకు చేరుకోవడానికి ఈ ఆకాశ దీపం దారిని చూపిస్తుందని చెప్తారు. అంతేకాకుండా ఇందులోకి దామోదర ఆవాహయామి, త్రయంబకేశ్వర ఆవాహయామి అనేసి ఆవహించి వీరి యొక్క వెలుగుని ఈ జగమంతటికి ప్రసరించేలాగా కూడా ఈ ఆకాశం ద్వారా ఈ వేళ ఈ ఆకాశ దీపాన్ని ధ్వజస్తంభానికి అంటే యజ్ఞ యాగాదులకు ఉపయోగించేటువంటి కర్రతో చేసినటువంటి స్తంభానికి ఈ కర్రని వేలాడ తీయటం ద్వారా అందరూ చూసి ఈ వెలుగుకి, ఈ ఆకాశ దీపానికి పాత్రులవుతారనేసి, కరుణా కటాక్షాలకు పాత్రులవుతారు చూసి అని తరిస్తారనేసి ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ నెల రోజుల పాటు ఈ ఆకాశ దీపాన్ని దిగ్విజయంగా వెలుగది వేల నిర్వహిస్తారు ఈ కార్యక్రమాన్ని. ఆకాశ దీపంలో అందరూ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి నెయ్యే కానీ నూనె కానీ వేస్తూ ఉంటారు. అలాగే పూలను, చిల్లర డబ్బులను, పళ్ళను నైవేద్యంగా పెడతారు. అలాగే హారతులను కూడా ఇస్తారనమాట.
అప్సరో గణదేవతాయ మహావీరవే మహాధారవే నమః వైకహారితరాయ నమః తరాయ నమః ఆవేదనీయాయ నమః ఆవేశాయ నమః సర్వసం సర్వసుగంధ దుఃఖావహాయ నమః సువర్ణాయ నమః తారణాయ నమః వారాయ నమః పరిధి పది కేశనాయ నమః సంయోగాయ నమః వసనాయ నమః మధ్యాయ నమః దీర్ఘాయ నమః రామణాయ నమః ప్రియాయ నమః ఆత్మనాయ నమః సహాయ నమః దేవాయ నమః నమః విశ్వాయ నమః విశ్వబాహవే నమః దేవాయ నమః జీవితవరుణాయ నమః భాగ్యధాయ నమః స్థానాయ నమః సర్వాయ నమః హరిణాయ నమః వర్గపుత్రాయ నమః
ఓం నమః శివాయ అనుకుంటూ లక్ష బిల్వార్చన చేస్తున్నారు.
మానవ శిరోహారిణే నమః వృక్షాయ నమః సర్వలక్షణలక్షాయ నమః సర్వలక్షణరక్షితాయ నమః కృష్ణాయ నమః బ్రహ్మయోగినే నమః తపయోగినే నమః మహాబలాయ నమః సుమార్ణాయ నమః అపార్ణాయ నమః తీర్థదేవాయ నమః మహారథాయ నమః జీవాయ నమః జీవనాయ నమః అగ్రాయ నమః విభాకులాయ నమః భౌతికాయ నమః సర్వబ్రహ్మప్రదాయ నమః పాత్రాయ నమః నమః మహానందలక్ష్మీ మహారాయ నమః నమః గోవిందాయ నమః కాంతారాయ నమః కులాయ నమః కృష్ణాయ నమః ప్రబోధనే నమః ఆరోహణాయ నమః విరోహణాయ నమః శ్రీరధాయ శ్రీరధాయ నమః మహారాయ నమః వేదారూపాయ నమః మహారూపాయ నమః యోగాయ నమః యోగాయ నమః లోకస్థిరాయ నమః జగరూపాయ నమః మహారూపాయ నమః మహారాజ హనాయ నమః వధాయ నమః జ్ఞాననిర్వహణాయ నమః బాలాయ నమః కృష్ణాయ నమః సదోపమాయ నమః కపూర్మాలాయ నమః మహాబాలాయ నమః శశిహారి సులోచనాయ నమః తారాయ నమః రమణాయ నమః శివాయ నమః శివాయ నమః సూర్యాయ నమః నారాయణాయ నమః ప్రణాయ నమః షణ్ణాయ నమః మణిభ్యాయ నమః జనార్దనాయ నమః లింగాయ నమః సర్గాయ నమః సుఖాయ నమః దత్తాయ నమః
మా దేవాలయానికి నాలుగు వైపులా కూడా ద్వారాలు ఉంటాయండి. ఆకాశ దీపానికి సిద్ధమవుతుంది.
సహాయ నమః వేదనాయ నమః సుఖాయ నమః సంధానాయ నమః
డ్రాప్.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
చాలు. లోపల పైకి ఎక్కి.
శివాయ. హర హర మహాదేవ.
శంభో శంకర,
హర హర మహాదేవ.
అక్కేది?
శంభో శంకర, శంభో శంకర.
హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. హర హర శంకర.
శివ శివ శంకర, శివ శివ శంకర, శివ శివ శంకర, శివ శివ శంకర, హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, శివ శివ శంకర.
హర హర శంకర. హర హర శంకర. హర హర శంకర. శివ శివ శంకర. శివ శివ శంకర. శివ శివ శంకర. హర హర శంకర.
ఆయిల్ ఉంది ఆంటీ. ఆంటీ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
రామేశ్వరం.
ఆ, ఆ.
నందీశ్వరుని కూడా ప్రదోషకాల పూజ ఉంది మన దేవాలయంలో పదిహేడున సెవెంటీన్. శివకేశవులు ఇద్దరు ఒకే ఒకే మాసంలో పూజలు అందుకుంటున్నటువంటి ఏకైక మాసం
వద్దంటలే.
కార్తీక మాసం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు మెచ్చిన మాసం కార్తీకం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు మెచ్చిన మాసం కార్తీకం. శివార్చితలింగం కుండలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం కల్మషయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సర్వపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. మునిప్రవరార్చితలింగం కామద కరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. తదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
పూజితలింగం సరవర పుష్ప సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. నమః శివాయ, ఓం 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 నమః శివాయ. హారతులు కూడా అరేంజ్ చేస్తున్నారండి. పంచహారతులు, దశహారతులు, నక్షత్ర హారతులు చేస్తున్నారు.
పత్రి పూజ అక్కడ ఇంకా చీరలు చీర అక్కడ వరుసకొని లేవండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ, ఓం నమః ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నాన్న మీరు లేవాలి అక్కడ.
మగవాళ్ళతో చేసేటి బిల్వార్చన అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఆడవాళ్ళతో చేయిస్తారంట. మేము చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు వెళ్ళబోతున్నాము ఈ గర్భగుడి లోపలికి. ఈ అదృష్టాన్ని మేము పాలు పంచుకుంటున్నాము. హర హర మహాదేవ శంభో శంకర హర.
తెచ్చుకోండి దళాలు. ఎవరి వాడి దళాలు తెచ్చుకోండి.
చూసారు కదండి, లక్ష బిల్వార్చన గుడిలో జరిగింది. హారతులు కూడా తీసుకున్నారు కదండి. హరహర మహాదేవ అనేసి, హరహర మహాదేవ అని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మంచి మరో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ఓం నమః శివాయ.
తీసుకురండి నాన్న.